జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ధి ద్వాదశి పర్వదినం అత్యంత పవిత్రమైనది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల యోగనిద్ర నుంచి మేల్కొని తులసి మొక్కతో వివాహం చేసుకుంటారు. ఈ పండగ విశిష్టత, పూజా విధానం మరియు దాని ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. క్షీరాబ్ధి ద్వాదశి అంటే ఏంటి? క్షీరాబ్ధి అంటే పాల సముద్రం, ద్వాదశి అంటే పన్నెండవ రోజు. కార్తీక శుక్ల పక్షంలో వచ్చే ఈ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువు పాలసముద్రం నుంచి తిరిగి వస్తాడు. ఈ రోజునే ఆయన తులసీదేవిని వివాహం చేసుకుంటాడని ప్రతీది. అందుకే దీనిని తులసి కళ్యాణం లేదా చిలుక ద్వాదశి అని కూడా పిలుస్తారు. విశిష్టత: యోగనిద్ర ముగింపు. ఆషాఢ శుక్ల ఏకాదశి నుండి కార్తీక శుక్ల ఏకాదశి వరకు నాలుగు నెలల పాటు విష్ణువు యోగనిద్రలో ఉంటాడు. ఉత్థాన ఏకాదశి నాడు మేల్కొని ద్వాదశి నాడు భూలోకంలో తులసి చెట్టు దగ్గర ప్రత్యక్షమవుతాడు. తులసి వివాహం. ఈ పవిత్రమైన రోజున సాయంత్రం వేళలో ప్రతి ఇంట్లో తులసి కోటను అందంగా అలంకరించి శ్రీ మహావిష్ణువు విగ్రహం లేదా సాలగ్రామాన్ని ప్రతిష్ఠించి శాస్త్రోక్తంగా కళ్యాణం జరిపిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సమస్త పాపాలు నశించి సకల పుణ్యఫలాలు లభిస్తాయని, మోక్షం ప్రాప్తిస్తుందని ప్రగాఢ విశ్వాసం. వైకుంఠ దర్శనం. ఈ రోజున తులసి పూజ చేసి దీపాలు వెలిగిస్తే నేరుగా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో శుక్లపక్షం యొక్క పన్నెండవ రోజున ద్వాదశి రోజున జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నవంబర్ రెండవ తేదీ ఆదివారం. పూజా విధానం: ఉదయాన్నే స్నానమాచరించి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. సాయంత్రం ముగ్గులతోటి అలంకరించుకోవాలి. తులసి మొక్కకు కొత్త వస్త్రాలు, ఆభరణాలు ధరింపజేయాలి. శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని లేదా పటాన్ని తులసి కోట పక్కన ఉంచాలి. దీపాలు వెలిగించి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పూలతో పూజించాలి. శ్రీ విష్ణు సహస్రనామాలు పఠించి ప్రత్యేక నైవేద్యాలు అనగా పాయసం, చక్కెర పొంగలి వంటివి సమర్పించాలి. చివరగా తులసి విష్ణువుల కళ్యాణం జరిపి హారతి ఇచ్చి ప్రసాదం పంచిపెట్టాలి. క్షీరాబ్ధి ద్వాదశి హిందూ మతంలో కార్తీక మాసంలో వచ్చే ఒక ముఖ్యమైన పండుగ. దీనిని చిలక ద్వాదశి లేదా తులసి వివాహ దినం అని పిలుస్తారు. విశిష్టత: పాలసముద్ర మదనం. పురాణాల ప్రకారం కృతయుగంలో దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం పాలసముద్రాన్ని చిలికడం ఈ ద్వాదశి రోజునే ప్రారంభించారు. అందుకే దీనిని చిలక ద్వాదశి అని కూడా అంటారు. లక్ష్మీనారాయణుల కలయిక. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగనిద్రలోనికి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఆయన మేల్కొన్న మరుసటి రోజైన ఈ ద్వాదశి నాడు లక్ష్మీదేవితో కలిసి బృందావనంలోనికి వస్తారు. ఈ రోజునే లక్ష్మీదేవిని వివాహమాడారని ప్రతీతి. తులసి పూజ. ఈ రోజున తులసి మొక్కకు, ఉసిరి మొక్కకు మహావిష్ణువు స్వయంగా పూజ చేసి దీపాలు వెలిగిస్తారు. తులసిని లక్ష్మీదేవికి ప్రతిరూపంగా భావిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.